హలో అండి, నమస్తే. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ అలసందల చాట్ చేసుకుందాం రండి. ఇది చాలా హెల్దీ అండి. దీనిని బ్రేక్ఫాస్ట్లో అయినా స్నాక్లో అయినా ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. రండి ప్రాసెస్ చూద్దాం. టూ హండ్రెడ్ గ్రామ్స్ బొబ్బర్లను తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని రెండు మూడు సార్లు చక్కగా వాష్ చేసుకుని నైట్ అంతా నానబెట్టుకోండి. మార్నింగ్ చూడగానే ఈ విధంగా నానిపోయి ఉన్నాయి కదా. వీటిని మొలకల కోసం నానబెట్టుకుంటున్నాను. వీటిని ఒక క్లాత్లోకి తీసుకొని వాటర్ అన్ని వడగట్టుకొని ఈ క్లాత్ని రెండు మూడు చుట్లు తిప్పి ఒక బౌల్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇరవై నాలుగు గంటల పాటు ఉంచాలి. అంటే ఈరోజు మార్నింగ్ మనం మూత పెట్టి ఉంచాము అంటే రేపు మార్నింగ్ కల్లా మొలకలు రెడీ అయిపోతాయండి. చూస్తున్నారు కదా మొలకలన్నీ ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. వీటిని ఇలాగే పోపు వేసుకొని తినేయచ్చు, లేదా పచ్చివైనా తినేయచ్చు. కానీ నేను కాస్త ఉడికినట్టుగా ఉండడం కోసం వేడినీళ్ళు వేసి నానబెట్టుకుంటున్నాను. ఇందులో వేడినీళ్ళు వేసి పది నిమిషాల పాటు నానబెట్టుకొని తర్వాత వీటిని ఒక జల్లిలో వేసి వడకట్టుకోండి. పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీరా ఆవాలు వేసి అవి చిటపటమన్నాక వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి స్ప్రౌట్స్ని వేసి ఒక నిమిషం పాటు కలపండి. ఒక నిమిషం తర్వాత సరిపడా ఉప్పు, కారం, కాస్త మిరియాల పౌడర్, కాస్త కొత్తిమీర కూడా వేసి మరొక నిమిషం ఫ్రై చేశారు అంటే మన అలసందల చాట్ రెడీ అండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. డైటింగ్ చేసేవారైనా, సన్నగా అవ్వాలనుకుంటున్న వారైనా దీనిని బ్రేక్ఫాస్ట్లో అయినా, లంచ్లో అయినా, డిన్నర్లో అయినా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు.